Welcome to Penukonda Times న్యూస్కు స్వాగతం, సుస్వాగతం.
అనంతపురం జిల్లా రాప్తాడు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మండల కన్వీనర్లు, క్లస్టర్, యూనిట్, బూత్ కన్వీనర్లతో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంపై సమీక్ష సమావేశం నిర్వహించిన హిందూపురం పార్లమెంట్ సభ్యులు బీకే పార్థసారథి, రాప్తాడు శాసనసభ్యురాలు పరిటాల సునీత, ధర్మవరం నియోజకవర్గ ఇన్ఛార్జ్ పరిటాల శ్రీరామ్ మరియు రాష్ట్ర గనులు మరియు భూగర్భ ఎక్స్చేంజ్ శాఖ మంత్రివర్యులు కొల్లు రవీంద్ర తదితరులు నాయకులు పాల్గొన్నారు.
లెవెల్లో ఉండేటువంటి విషయాలన్నీ కూడా మా దృష్టికి తీసుకొచ్చారు. మనకి ముఖ్యంగా ఈరోజు ప్రతి నియోజకవర్గంలో కూడా ఒక మినిస్టర్ గారు, ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు, ఇన్ఛార్జ్ కాదు, ఒక మినిస్టర్స్ని ఆ కాన్స్టిట్యున్సీలో తిరగమని చెప్పడం జరుగుతూ ఉంది. దీనికి కారణం ఒకటే, గ్రౌండ్ లెవెల్లో ఏం నడుస్తూ ఉంది, ఏ విధమైనటువంటి అభిప్రాయం కార్యకర్తలు నాయకుల్లో ఉంది, అదేవిధంగా ఆ సమస్యలన్నీ కూడా తెలుసుకొని రావాలనే ఉద్దేశంతోనే ఈరోజు ఒక్కొక్క నియోజకవర్గంలో ఒక్కొక్క మంత్రి గారు పర్యటన చేస్తూ ఉన్నారు. మీరు చెప్పిన రామ్మూర్తి చెప్పినట్లు అది నిన్ననే డిస్కస్ జరిగింది. మాకు కూడా టీడీఎల్పీలో సార్ ఒకటే చెప్పాడు, ఈ హౌస్ సైట్స్ గురించి చెప్పడం జరిగింది. రూరల్ ఏరియాలో కూడా 3 సెంట్స్, అర్బన్ ఏరియాలో 2 సెంట్స్ కూడా ఇద్దాం, దాని మీద ఎట్లా చేయాలనే దాని మీద కూడా ఒక చర్చ అనేది సాగుతూ ఉంది. అదేవిధంగా ఇప్పుడు రీసర్వే, జగన్ రీసర్వే చేయడం వల్ల ఎల్పి నంబర్లన్నీ ఒకే గ్రూప్ లో ఉన్నాయి. దాంతో ఏమవుతా ఉందంటే తల్లికి వందనం పడడం లేదు. 2 ఎకరాలు ఉండే వాళ్ళు కూడా మనం పేపర్ చూసింటారు, ఆంధ్రజ్యోతి ఆర్టికల్ 327 ఎకరాలు చూపిస్తుంది 2 ఎకరాలు ఉండే భూస్వామి కూడా. కాబట్టి ఇవి చాలా వస్తా ఉన్నాయి. మొన్ననే నేను ఒక రెడ్డిపల్లి పంచాయతీకి వెళ్తే అక్కడ దాదాపుగా 48 మందికి తల్లికి వందనం పడలే. కారణం ఏమంటే ఎల్పి నంబర్లో 20 ఎకరాలు 30 ఎకరాలు చూస్తుంది. అందుకోసమే మన దిశ మీటింగ్ జరిగింది మన పుట్టపర్తిలో. జరిగినప్పుడు కలెక్టర్ మేమంతా కూడా మాట్లాడిన తర్వాత ఆర్డీఓస్కి ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు, ఇమీడియట్ గా ఎల్పి నంబర్స్ డివైడ్ చేసి ఇవ్వండి, ఆ డివైడ్ చేసి ఇస్తేనే తప్ప తల్లికి వందనం పడదు అనేది అదొక విషయం. తర్వాత గతంలో మన ప్రభుత్వంలోనే 2014లో 10 ఎకరాలు ఉండే రైతుకు కూడా పెన్షన్ ఇచ్చాం. అదేవిధంగా 90% డ్రిప్ కూడా ఇచ్చాం. ఆ రోజు మన అబ్దుల్ కలాం గారు వచ్చిన కళ్యాణ దుర్గానికి వచ్చిన సందర్భంలో ఇది మా రాయలసీమలో అత్యంత వెనకబడినటువంటి మారుమూల ప్రాంతం, ఇది డ్రౌట్ డిస్ట్రిక్ట్ కాబట్టి ఇమ్మంటే ఆ రోజు ఇచ్చారు. అది ఇప్పుడు కూడా మీరు 10 ఎకరాలు ఉండే వాళ్ళు కూడా ఇవ్వాలనేది ఆకాంక్ష. అది కూడా ముఖ్యమంత్రి గారి దృష్టి కూడా తప్పకుండా తీసుకొని వెళ్దామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇకపోతే ఎస్డిఎఫ్, స్టేట్ డెవలప్మెంట్ ఫండ్, దాని కింద కూడా అప్పుడు ఎన్ఆర్జీఎస్ టైప్ చేయడం జరిగింది. దాంట్లో కూడా బిల్స్ అనేది రాలేదు కొంత, అది వాస్తవమే.
దాన్ని కూడా మొన్ననే ఒక సెల్ కూడా ఓపెన్ చేశారు మన పార్టీ ఆఫీస్ లో. ఆ ఎంబుక్ రికార్డ్స్ అయితే ఇవన్నీ కూడా సబ్మిట్ చేస్తే తప్పనిసరిగా ఆ బిల్స్ పడతాయి. ఎన్ఆర్ఈజిఎస్ కూడా అదేవిధంగా ఏవైతే గతంలో పనిచేసి బిల్లులు రాలేదో అవన్నీ కూడా పార్టీ ఆఫీస్లో సెల్ ఉంది, దాని దృష్టికి తీసుకురామని పదే పదే చెప్తా ఉన్నాం. ఇంకొక విషయం ఏమంటే, మన ప్రభుత్వం పోయిన తర్వాత 2019లో ఆ రోజు ఎంబుక్ అన్ని కూడా బిల్లులు అయిపోయినట్టే క్లోజ్ చేసేసారు. అకౌంట్స్ అన్ని మొత్తం చాలా వరకు చేశారు. అది నిన్నటి రోజునే మన రూరల్ డెవలప్మెంట్ మినిస్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ అయితేనేమి, అదేవిధంగా మన కేంద్ర మంత్రి ఆయన దృష్టికి తీసుకుని వెళ్తే మన సారు చంద్రబాబు నాయుడు గారు ఇమ్మీడియట్ గా దాన్ని సాల్వ్ చేయడం జరిగింది. దానికోసం 189 కోట్లు 3 రోజుల కింద రిలీజ్ చేయడం జరిగింది. అది తప్పనిసరిగా ఆ ఎంబుక్ ఏదైతే క్లోజ్ చేశారో జగన్ ప్రభుత్వంలో దాన్ని రీఓపెన్ చేస్తున్నారు. అది ఇమీడియట్ గా పంచాయతీరాజ్ ఎస్సీలు కూడా దృష్టికి తీసుకెళ్ళాం. ఈ రోజు కూడా చెప్పాం, మొన్ననే చెప్పాం. ఇమీడియట్ గా అలాంటివి ఏమైనా ఉంటే ఎస్సీ పంచాయతీరాజ్ దృష్టికి తీసుకెళ్తే మీ డిఈల ద్వారా తప్పనిసరిగా ఇమీడియట్ గా డబ్బులు ఉన్నాయి, అవి కూడా తప్పనిసరిగా పడతాయని సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం. పెన్షన్స్ కూడా మాట్లాడదాం. పెన్షన్స్ కూడా గతంలో చాలా ఉన్నాయి, అది కూడా ఉంది. సమగ్రంగా సర్వే చేయమని చెప్తున్నాం. దాని విషయం కూడా సార్ కూడా దాని మీద సమగ్రంగా ఎంక్వైరీ చేద్దాం. గత ప్రభుత్వంలో చాలా లోటుపాట్లు జరిగాయి, ఉండే వాళ్ళకి ఇచ్చుకున్నారు, ఆ పార్టీ వాళ్ళకి ఇచ్చుకున్నారు అనే భావన మనలో కూడా బాధగా ఉంది. నాకు కూడా బాధ ఉంది. మాకు చల్లాపల్లిలో 45 పెన్షన్లు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు తీసుకున్నారు. అవి యాక్చువల్లీ 40-45 సంవత్సరాలే, కానీ 65 ఏది ఫేక్ డాక్యుమెంట్ సృష్టించారు, ఏది మన ఆధార్ని ఫేక్ చేసి పెట్టారు. ఇవన్నీ ఉన్నాయి గ్రౌండ్ లెవెల్లో. తప్పనిసరిగా ఇవన్నీ కూడా సరి చేయవలసినటువంటి బాధ్యత మా అందరి మీద, మీ అందరి మీద. మీరు కూడా గ్రామాలకు వచ్చి ఎంక్వైరీ చేసినప్పుడు వాస్తవాలు మీరు కూడా అధికారుల దృష్టికి తీసుకురావాలి. ఇప్పుడు వెంకటరాముడు వస్తేనే, వెంకటరాముడు మీ ఊర్లో వీళ్ళకి నిజమేనా, వీళ్ళకి 65 ఉందంటే లేదులేనా, నాకేలేనా, నేను ఎవరు ఇస్తే పోయేదేముంది ప్రభు, ఇట్లాంటి వద్దు. మీరు కూడా సక్రమంగా మీరు చెప్పాలి. గ్రామాల్లో వాస్తవాలు చెప్పకపోతే మనం కూడా ఎట్లా దాన్ని రెక్టిఫై చేస్తాం, మనం ఎట్లా తొలగించే అవకాశం ఉంది. వాస్తవాన్ని మీరు కూడా చెప్పాల్సినటువంటి బాధ్యత మన పార్టీ కార్యకర్తల నాయకుల మీద ఉంది. ఏదో అప్పుడే నీరు గారిపోవద్దని ఇంకా సంవత్సరం అయింది, ఇంకా 4 సంవత్సరాలు అధికారంలో ఉంటాం. మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు కూడా తెలివైన వాడు, ఆలోచన పరుడు, అవగాహన ఉండేవాడు. కార్యకర్తల్ని ఏ విధంగా ఆదుకోవాలనే దాని మీద తప్పనిసరిగా నాయకుల్ని కార్యకర్తల్ని ఆదుకునే దానికి ఒక ప్రత్యేకమైనటువంటి ప్రణాళిక కూడా తయారు చేసి రేపు 29 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ గెలుపుకి తప్పనిసరిగా ఆ విధంగా చర్యలు ఇప్పుడే నీరు గారిపోతుందండి, అది అయిపోయింది. గ్రౌండ్ లెవెల్లో మా ఓపులే చెప్తాం, గ్రౌండ్ లెవెల్లో చాలా నీరు గారిపోతుంది. నీరు అంతా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి కూడా కొద్దిగా ఇబ్బందిగా ఉంది. మనం ఈరోజు చెప్పిన మాటలన్నీ నిలబెట్టుకుంటాము. గ్రామాల్లో తల్లికి వందనం ఇచ్చాం, అన్ని దాదాపుగా ఆరు ఇచ్చాం. రేపు ఆగస్టు 15 మహిళలకు కూడా ఉచిత బస్సు సౌకర్యం కూడా ఇస్తా ఉన్నాం. ఇవన్నీ మీరు ఇవి తెలియజేయాలి గ్రామాలు. ఇవన్నీ చేశాం కదా, హామీలు ఇచ్చాం కదా, ఈ హామీలు నెరవేరుస్తా ఉన్నామని. అదేవిధంగా పేరూరు ప్రాజెక్టుకి సంబంధించినటువంటి ల్యాండ్ అక్విజిషన్ కూడా 100 కోట్ల రూపాయలు రావాలని కూడా సునీతమ్మ చెప్పింది. తప్పనిసరిగా ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుని వెళ్ళి ఆ డబ్బులు కూడా ఇప్పిస్తాము, ఇప్పిస్తాము. కొద్దిగా ఓపిక ఉండండి, చేద్దాం. దానికి మీరంతా అప్పుడు ఏదో నీరు గారిపోయినట్లా అది కాదే స్వామి, అంత ఉత్సాహంగా పనిచేయండి. ఇప్పుడు బాగా పని శ్రీరామ్ చెప్పినట్లు పోటీ తత్వం కూడా ఉంది. ఇప్పుడు ధర్మవరంలో అయితేనేమి, రాప్తాడులో అయితేనేమి, తొలేరు ప్రోగ్రాం బ్రహ్మాండంగా నడుస్తాం స్టేట్ వైడ్ అన్ని ప్రాంతాల్లో కూడా. మీరు ఇంకా ఉత్సాహంగా పనిచేయండి. ఇంకా కష్ట సుఖాలన్నీ మన నాయకుడు తెలుసు, ఆయన కూడా బాగా తెలిసినటువంటి వ్యక్తి. 45 ఏళ్ళు ఉంటే ఆయన కూడా పరిపాలన చేస్తూ కష్ట సుఖాలు చూసినటువంటి వ్యక్తి. ఆ దుర్మార్గ పాలన పోయింది, ఇప్పుడు మంచి పాలన వచ్చింది. కాబట్టి ఎవరు కూడా నిరుత్సాహపడద్దండి, ధైర్యంగా ముందుకు పోదాం. కష్ట సుఖాలని మన నాయకుడి దృష్టికి తీసుకెళ్దాం, ఆ సమస్యలు పరిష్కారం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ.